icchapuram నియోజకవర్గం. నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ నాయకుడు చేపట్టే ఏ యాత్రైనా ముగించాల్సింది శ్రీకాకుళం జిల్లా icchapuram నుంచే. ఏపీ గురించి చెప్పాలంటే ఇడుపులపాయ టు icchapuram అని చెప్పడం మనందరికీ తెలిసిందే. శ్రీకాకుళం జిల్లాలో అతిపెద్ద మున్సిపాలిటీ ఇది. బహుదా నది ఒడ్డున ఉన్న ఇచ్చాపురంలో స్వేచ్ఛావతి ఆలయం ఎంతో ప్రసిద్ధి. ఇక రాజకీయంగా చూస్తే TDP కి గట్టి పట్టున్న నియోజకవర్గాల్లో మొదటి స్థానంలో ఉంటుంది icchapuram నియోజకవర్గం. 1983లో TDP ఆవిర్భవించిన నాటి నుంచి 2004 మినహా ప్రతి ఎన్నికలోనూ ఇక్కడ పచ్చ జెండానే ఎగిరింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను సుదీర్ఘకాలం పాలించిన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచింది ముచ్చటగా 3 సార్లు మాత్రమే. ఒడిశాను ఆనుకొని ఉంటుంది icchapuram. ఆ రాష్ట్రానికి చెందిన కొన్ని కులాల ప్రభావం ఇక్కడ కనిపిస్తుంది. ఈ నియోజకవర్గంలో జనాభా పరంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువ. కానీ పెత్తనం మాత్రం కాలింగులదే. కంచిలి, icchapuram, సోంపేట, కవిటి మండలాలతో కూడి ఉంటుంది icchapuram. 1951లోనే ఈ నియోజకవర్గం ఏర్పడింది. 1952, 1952, 1955 ఎన్నికల్లో icchapuram ఓటర్లు కృషికార్ లోక్ పార్టీ అభ్యర్థులు గెలిచారు. సంఖ్యాపరంగా నియోజకవర్గంలో బీసీ జనాభా అధికం. 2019 వరకు ఇక్కడ 15 సార్లు ఎన్నికలు జరిగాయి. మొత్తంగా 8 సార్లు ఇక్కడి ఓటర్లు బీసీ కులాలకు చెందిన వారినే గెలిపించారు. వీరిలో ఎక్కువ వరకు రెడ్డి కులానికి చెందిన వారే ఉన్నారు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఎంవి కృష్ణారావు icchapuram నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇచ్చాపురంలో జనాభా పరంగా నామమాత్రంగా ఉంటారు కమ్మ కులానికి చెందినవారు. కానీ TDP లో మాత్రం వారి మాటే చెల్లుతుంది. 2004 ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థి అగర్వాల్ సామాజిక వర్గానికి చెందిన వారు కావడం విశేషం. ఈ నియోజకవర్గంలో కొన్నాళ్లుగా కళింగ సామాజిక వర్గ రాజకీయ ప్రాబల్యం పెరిగింది. రెడ్డి కుల ఓటర్లు ఎక్కువే అయినప్పటికీ వారు రెండు ప్రధాన పార్టీల వైపు చీలడంతో 3 దశాబ్దాలుగా icchapuram నుంచి రెడ్డి కులస్తులకు ఎమ్మెల్యేగా అవకాశం దక్కలేదు. ఇప్పుడు రెండు ప్రధాన పార్టీలు TDP, వైసీపీలో కళింగ కులస్తులే కీలక నేతలుగా ఉన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే బెందాళం అశోక్, ఆయన చేతిలో ఓటమి పాలైన పిరియా సాయిరాజ్ ఇద్దరు కాళింగులే. ఈసారి కూడా TDP తరపున బెందాళం అశోక్ కి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వైసీపీ మాత్రం icchapuram ఇన్ఛార్జ్గా సాయిరాజ్ భార్య పిరియా విజయను నియమించింది. అంటే రాబోయే ఎన్నికల్లో icchapuram నుంచి ఆమె వైసీపీ అభ్యర్థిగా ఉండబోతున్నారు. రాజకీయంగా అవకాశం కోసం రెడ్డి కులస్తులు ప్రయత్నిస్తున్నా ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో అది సాధ్యపడేలా కనిపించడం లేదు. ఆర్థికంగా బలంగా ఉన్న కళింగ కులస్తుల పెత్తనమే ఇచ్చాపురంలో సాగుతోంది. TDP, వైసీపీ మినహా ఇతర పార్టీలకు ఇక్కడ పెద్దగా పట్టు లేదనే చెప్పాలి.